హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada Bandar road Benz circle నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఒక ఎక్సలెంట్ అండ్ డీసెంట్ ఏరియాలో 2 ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. స్పేషియస్గా ఉంటుంది. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిన ప్రాపర్టీ. సో దీనికి మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు ఆల్మోస్ట్ 90% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు అర్జెంట్ సేల్ కింద చాలా తక్కువ రేటుకి అమ్మేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది బందర్ రోడ్ అండి. సో ఇది Ashok Nagar centre, time hospital ఎగ్జాక్ట్గా ఆపోజిట్ రోడ్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో చాలా దగ్గరగా ఉంటుంది బందర్ రోడ్డు కూడా. ఇక్కడ నుంచి బెంజ్ సర్కిల్ అనేది సుమారుగా 5 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. సో ఈ ఏరియాలో మనకి ఈ 152 గజాల హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 28 వెడల్పు 48 లోతు అయితే వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. సో ఇక్కడ మనకి ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ పార్కింగ్ స్పేస్ అయితే వచ్చిందండి. స్టెప్స్కి మనకి స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. కింద పార్కింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారండి. So bike parking, car parking లాగా అయితే ఉంటుంది. చాలా పెద్ద బిల్డింగ్ అండి, చాలా చాలా బాగుంటుందండి. ఓన్గా కట్టుకున్నారు. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే యూజ్ చేశారు. సో మనకి ఇక్కడ బలాసా టేక్ అయితే సింహద్వారానికి యూజ్ చేశారు. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఈ పక్కన ఉత్తరం వైపు కూడా 2 అడుగుల సొంత అయితే వచ్చారండి. చూస్తున్నారు కదా, ఈ సొందు కూడా పెద్దగా వస్తుంది కాబట్టి మీరు అది ఇంటి చుట్టూ తిరగడానికి అవకాశం ఉంటుంది. ఈ గేట్ కూడా పెద్ద గేట్ ఇచ్చారండి, కార్ అది లోపల రావడానికి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక డబల్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో ఒక డబల్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. స్పేషియస్గా సపరేట్గా పూజా మందిరం కూడా ఇచ్చారు. సో ఒకసారి మనం పై ఫ్లోర్ అయితే చూద్దామండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బందర్ రోడ్డు పక్కనే ఉండే అయ్యప్ప నగర్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ స్టెప్స్ ఇవన్నీ కూడా మనకి ఎదర స్పేస్ అంతా కూడా బాల్కనీ స్పేస్ లాగా అయితే వదిలారు. పైన దీనికి కూడా సీలింగ్ వర్క్ అయితే చేస్తుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. రీసెంట్గా కట్టిన బిల్డింగే, స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. ఈ ఎలివేషన్ అంతా కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే యూజ్ చేశారు. స్టీల్ రైలింగ్ పైపు తోటి లుకింగ్ పరంగా చాలా చాలా బాగుంది. ఇక్కడ ఎంట్రన్స్లో ఐరన్ గ్రిల్ గేట్ ఉంటుంది కాబట్టి మీకు ఇండిపెండెంట్గా ఉంటుందండి, ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సపరేట్గా. సో ఇక్కడ మనకి సింహద్వారం ఎదురుగా మస్కిటో నెట్ డోర్ ఉంది. సింహద్వారం కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చారు, పాలిష్ వర్క్ తోటి లుకింగ్ పరంగా బాగుంది. సో చాలా పెద్ద డోర్ అయితే వస్తుందండి ఇది. ఒకసారి లోపల కూడా చూద్దామండి. ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ అనేది చాలా పెద్దగా ఇచ్చారు, ఉయ్యాల అవి పెట్టుకునేలాగా. ఒకసారి లోపల స్పేస్ అయితే చూద్దామండి.
ఇవన్నీ కూడా విండోస్ అనమాట. మొత్తం అంతా కూడా రెనోవేషన్ చేయించారండి. ఇది లోపల హాల్ స్పేసు చాలా పెద్దగా వస్తుంది. మార్బుల్ ఫ్లోరింగ్ అంతా కూడా చాలా నీట్గా చేయించారండి, పెద్ద పెద్ద షీట్స్ తోటి. ఇక్కడ మనకి హాల్లో షోకేస్ కూడా ఇచ్చారు. పైన సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగుంది. సో కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారు, మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ ఉంది. హాల్ స్పేస్ చాలా పెద్దగా ఉంది కాబట్టి సోఫా సెట్ అవి వేసుకోవడానికి బాగుంటుంది, టీపాయ్ అవి పెట్టుకోవడానికి. ఎల్ షేప్ హాల్ వచ్చిందండి. డైనింగ్ స్పేస్ కూడా పెద్దగా వస్తుంది ఇక్కడ. సో ఈ TV unit back side children bedroom వస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. ఇందులో కూడా సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. చూస్తున్నారు కదా, బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది, 6x6 bed వేసుకునేలాగా. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి అర్జెంట్ సేల్ కింద 1,50,00,000 రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సో వీళ్ళు ఎన్ఆర్ఐ అనమాట. సో వెంటనే ఈ ప్రాపర్టీని సేల్ చేసుకుని వెళ్ళిపోవాలనుకుంటున్నారు. సో ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూంలో ఇండియన్ బేషన్ అయితే ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా వచ్చింది. వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో అయితే ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటికి యూపీవీసీ డోర్స్ అయితే ఇచ్చారు. సో బెడ్రూమ్ స్పేస్ కూడా పెద్దగా వచ్చింది. ఇక్కడ మనకి మిర్రర్ కూడా ఇచ్చారండి, డ్రెస్సింగ్ టేబుల్ అనేది. సో విండోస్ అన్నీ కూడా వుడ్ విండోసే వచ్చాయి. సో వెంటిలేషన్ పరంగా బాగుంటుందండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ లాగా స్థలం వదిలేరు కాబట్టి. సో ఇది హాల్ స్పేసు. సో ఇది డైనింగ్ స్పేస్ అనమాట. ఇది కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇక్కడ డైనింగ్ స్పేస్లో కూడా మనకి కబోర్డ్స్ వర్క్ అయితే చేసి ఉంది. ఇది టీవీ యూనిట్ పాయింట్ అనమాట. ఈ పక్కన మనకి వాష్ బేసిన్ వచ్చింది. ఇది ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారండి. కిచెన్లో మనకి యూ షేప్లో గ్రానైట్ షీట్ అయితే ఇచ్చారండి. గ్యాస్ కట్ అంతా కూడా స్టెయిన్లెస్ స్టీల్ షింక్ అయితే వచ్చింది. పై వరకు వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. సో ఇక్కడ నుంచి మనకి విండో లాగా అయితే స్పేస్ వదిలేరు. సో గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. వంటగదిలోనే పూజా మందిరం కూడా ఇచ్చారు. సో మనకి గ్యాస్ కట్ పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ ఉంది. సో ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా ఆల్రెడీ ఫిక్స్ చేసి ఉంది. పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. సో క్వాలిటీగా కట్టుకున్న కన్స్ట్రక్షన్ అనమాట. ఇంకో 20 ఇయర్స్ అయితే ఈజీగా లైఫ్ ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈ యూటిలిటీ ఏరియాలోనే మనకి సపరేట్గా గేట్ అయితే వస్తుందండి. సో ఎవరితో సంబంధం లేకుండా మనకి ఇక్కడ పని మనిషి అనేది వచ్చి పనిచేసుకుని వెళ్ళిపోవచ్చు. సో ఈ స్పేస్ కూడా పెద్దగా వచ్చింది కాబట్టి వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ అయితే కంప్లీట్గా చేసి ఉందండి. సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. సో వాషింగ్ మిషన్ కోసం ట్యాప్ కూడా ఇచ్చారు. సో ఎవరైతే మాకు ఓన్గా హౌస్ కావాలి, vijayawada సిటీలో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి, బెంజ్ సర్కిల్ కానీ పోరంకి, కానూరుకి, అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా స్కూల్స్కి, కాలేజెస్కి అన్నిటికీ దగ్గరగా ఉండాలనుకుంటే ఈ ఏరియా అనేది మనకు ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చండి. ఇక్కడ మనం కిచెన్ కానీ, హాల్ కానీ, డైనింగ్ కానీ, సో బెడ్రూమ్స్ కానీ ప్రతిదీ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. మీరు ఓన్గా దగ్గరుండి కట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా బిల్డింగ్ స్పేస్ అయితే ఉందండి.
సో మీరు ఓన్గా మొత్తం బిల్డింగ్ అంతా కూడా రెంట్కి ఇచ్చుకున్నా కూడా 30,000 రూపాయల పైనే రెంట్ వస్తుంది. మీరు ఉంటూ రెంట్కి ఇచ్చుకుంటే కనుక 15,000 రూపాయల పైనే రెంట్ అయితే వస్తుందండి. పెద్ద ఫ్యామిలీ అయితే కింద పైన కూడా ఉండడానికి బాగుంటుంది. రోడ్స్ కూడా పెద్ద రోడ్స్ కాబట్టి కార్స్ అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా బాగుంటుందండి. సో ఇక్కడ మీరు ఫ్లోరింగ్ కానీ, కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ ఇలా ప్రతిదీ కూడా చాలా బాగా చేయించుకున్నారండి. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ కూడా చూదురుగానండి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఇదే విధంగా కింద ఫ్లోర్ కూడా వస్తుందండి. ఇందులో కూడా మనకి కబోర్డ్స్ వర్క్ అయితే కంప్లీట్గా చేస్తుంది. వెంటిలేషన్ కోసం విండో ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఈ బాత్రూంలో మనకి వెస్టర్న్ కమోడ్ అయితే ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా వచ్చిందండి. సో వీడియోలో మొత్తం అంతా కూడా కవర్ చేసామండి, పిన్ టు పిన్ అన్నీ కూడా. సో జస్ట్ మీరు వస్తే కనుక బయట నుంచి చూస్తే సరిపోతుందండి. వీడియోలో మిగతా అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఓనర్ ఎన్ఆర్ఐ కాబట్టి వాళ్ళు అర్జెంటుగా వెళ్ళిపోవాలని తక్కువ రేటుగా సేల్ చేసేస్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదు. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము only direct owner sale properties మాత్రమే కాదండి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చేస్తున్నాం. అవి vijayawada, guntur, Amaravati చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడానండి. సో గుంటూరుకు సంబంధించి మీరు గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా vijayawadaకు సంబంధించి డైరెక్ట్ సేల్ అయితే మీకు ప్రాపర్టీ సేల్ vijayawada అని సపరేట్గా ఛానల్ ఉందండి. సో మొత్తం వీడియోలన్నీ చూడాలి అంటే డైరెక్ట్ సేల్, ఆక్షన్ సేల్ కూడా చూడాలనుకుంటే రజా ప్రాపర్టీని చూడండి. లేదా ఆక్షన్ సేల్ మాత్రమే చూడాలనుకుంటే మీకు vijayawada auction sale అని చెప్పేసి సపరేట్గా ఛానల్ ఉంది, అది కూడా చూడవచ్చు. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వీటన్నిటి లింక్స్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఫైనల్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.